Hi all, welcome to Yours Media. నేను మీ మహేష్. ఎక్కడ ఇంజనీరింగ్ చదవాలో తెలియటం లేదా? ఏ బ్రాంచ్ తీసుకోవాలో కన్ఫ్యూజ్ అవుతున్నారా? మీకు వచ్చిన ర్యాంక్కి ఏమేమి కాలేజెస్ వస్తాయో అర్థం అవటం లేదా? అసలు ఏ స్టేట్లో ఇంజనీరింగ్ చదవాలో కన్ఫ్యూజ్ అవుతున్నారా? లేదా ఏ కాలేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి? మీకు వచ్చిన ర్యాంక్కి ఏ ఆర్డర్లో పెట్టుకుంటే బాగుంటుంది? ఏ బ్రాంచ్ తీసుకోవాలి? ఫస్ట్ సిఎస్సి తీసుకోవాలా, ఈసీ తీసుకోవాలా, ఈసీ తీసుకొని తర్వాత సిఎస్సి తీసుకోవాలా? అసలు కన్ఫ్యూజన్గా ఉంది. లేదంటే ఇంజనీరింగ్ ఎక్కడ జాయిన్ అవుదామా, వేరే దగ్గర జాయిన్ అవుదామో అర్థం కావట్లేదు. స్కూల్స్ ఉన్నాయి, ఎన్బిఏ అంటున్నారు, న్యాక్ అంటున్నారు, అటానమస్ అంటున్నారు, స్టేట్ ప్రైవేట్ అంటున్నారు, సెంట్రల్ యూనివర్సిటీ అంటున్నారు, అదేవిధంగా జోసా, ఇట్లా అసలు కంప్లీట్గా కన్ఫ్యూజ్ అవుతున్నాము. మాకు క్లారిటీ కావాలి, లేదంటే మాకు గైడెన్స్ ఇవ్వరా అని అడుగుతున్నారు అనమాట. మీ అందరి కోసమే మేము ఆల్రెడీ గైడెన్స్ అనేది స్టార్ట్ చేశాము. సో మీరు సింపుల్గా ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా number seven nine zero one zero two four six nine three, ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా సంప్రదించండి. నాకు కాల్ చేస్తున్నారు, నేను మళ్ళీ మీకు తిరిగి కాల్ చేసినప్పుడు మీరు బిజీగా ఉంటున్నారు, మీరు నాకు కాల్ చేసినప్పుడు నేను బిజీగా ఉంటున్నాను. కాబట్టి మీరు నాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేస్తే నేనే మీకు ఫ్రీ టైం అనేది మీకు చెప్తాను. అండ్ అదేవిధంగా పేమెంట్ స్క్రీన్ షాట్స్ ఎవ్రీథింగ్ కూడా నేను వాట్సాప్ ద్వారానే తీసుకుంటాను. మీ ర్యాంక్ కార్డ్ అవ్వచ్చు, ఎవ్రీథింగ్ మీ యొక్క డీటెయిల్స్ని వాట్సాప్ ద్వారా తీసుకుని నేనే మీకు కాల్ చేసి మీకు గైడెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అండ్ అదేవిధంగా if in case మీరు మెంటర్షిప్ అమౌంట్ అనేది పే చేయలేకపోతే, అసలు మెంటర్షిప్ అమౌంట్ ఎంత అంటే twelve hundred ninety nine rupees. So ఆ యొక్క మెంటర్షిప్ అమౌంట్ అనేది మేము పే చేసుకోలేము, మాకంత కష్టము అనుకున్నట్లయితే, మాకున్నవి చిన్న చిన్న డౌట్సే, నాకు కొంత క్లారిటీ ఉంది, జస్ట్ సజెషన్స్ మాత్రమే ఇవ్వండి అని అనుకున్నట్లయితే మీకు డిస్క్రిప్షన్లో ఒక Google Form Link ఉందన్నమాట. ఆ యొక్క గూగుల్ ఫామ్ లింక్ని ఫిల్ చేయండి, నేనే మీకు కాల్ చేస్తాను. సో డైలీ ఒక ఫ్యూ మెంబర్స్ని తీసుకొని నా ఫ్రీ టైంని అడ్జస్ట్ చేసుకొని నేనే మీకు కాల్ చేసి మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేస్తాను. అక్కడ ఫామ్లో ప్రతిదీ ఫిల్ చేసిన వాళ్ళకి మాత్రమే నేను కాల్ చేయగలను. ఎందుకంటే మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కాల్ చేసి మళ్ళీ మీ దగ్గర తీసుకొని టైం వేస్ట్ చేసే బదులు మీ యొక్క డీటెయిల్స్ మొత్తం అక్కడ ఫిల్ చేస్తే మీకు ఏ కాలేజ్ కావాలి, ఏ కాలేజ్ చూస్తున్నారు, మేనేజ్మెంట్ కోటా కింద చూస్తున్నారా, లేదంటే కౌన్సిలింగ్ పరంగా చూస్తున్నారా ఏంటి అనేది మొత్తం మీ డీటెయిల్స్ ఫిల్ చేస్తే మేమే మీకు కాల్ చేసి మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేస్తాం. అలాగే మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళు నాకు ఎన్నిసార్లు అయినా సరే కాల్ చేయొచ్చు. అండ్ అదేవిధంగా ఎన్నిసార్లు అయినా సరే మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు లేదా మీరు ఇంజనీరింగ్ జాయిన్ అయ్యేంత వరకు నేను మీకు సపోర్ట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. బోత్ మెంటర్షిప్ కాకుండా కూడా మేము సపోర్ట్ చేస్తాం, మెంటర్షిప్ వాళ్ళకి కూడా మేము సపోర్ట్ చేస్తాం. మెంటర్షిప్ కాని వాళ్ళకి ఒక్కసారి మాత్రమే నేను మీకు కాల్ చేసి మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేస్తాను. అందుకే ఆ యొక్క ఫామ్లో కంప్లీట్గా మీ యొక్క డీటెయిల్స్ని ఫుల్ చేయమంటున్నాను. సో నేను మీకు చెప్పొచ్చు, ఖచ్చితంగా అమౌంటే పే చేయండి, అమౌంట్ ద్వారానే నేను మీకు గైడెన్స్ ఇస్తాను, అమౌంట్ పే చేయకపోతే మేము మీకు గైడెన్స్ ఇవ్వము అనే మాట నేను చెప్పడం లేదు. నేను మీకు ఖచ్చితంగా గైడెన్స్ ఇస్తాను, మీరు మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయండి, నేనే మీకు కాల్ చేసి మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేస్తాను. ఆ తర్వాత మీకు మంచి సర్వీస్ కావాలనుకుంటే అప్పుడు మీరు మీరు మెంటర్షిప్ అమౌంట్ పే చేసి మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. సో ఆల్రెడీ చెప్పాను కదా, మెంటర్షిప్ అమౌంట్ వచ్చేసరికి twelve hundred ninety nine rupees మాత్రమే. ఓకేనా? ఫోన్పే ద్వారా మీరు అమౌంట్ పే చేసి ఆ యొక్క స్క్రీన్ షాట్ని మాకు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి.